నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగునగాక మరొక దినం ఈ కార్యక్రమం ద్వారా మీ మధ్యలోకి రావడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ మరి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని పిల్లలారా మీ అందరు కూడా ప్రభు పేట వందనాలు మరి మీరందరూ బాగున్నారా మీ గురించి ప్రార్థన చేస్తూనే ఉన్నాం మీ ఫోన్ కాల్స్ని బట్టి ప్రభు సన్నిధిలో మేము మొరపెడుతూనే ఉన్నాం ప్రార్థన చేస్తూనే ఉన్నాం ఇంకా మీ ప్రార్థన అవసరాల భారాలు ఏమైనా ఉన్నట్లయితే మరి మాకు తెలియపరచండి మేము మీ గురించి ప్రార్థన చేయడానికి ఆశ కలిగి ఉన్నాం మీ గురించి ఆల్రెడీ ప్రార్థన చేస్తూనే ఉన్నాం నేనైతే ఇగినా ఇప్పటికీ దాదాపుగా కొన్ని ఇరవై వేల చిలుకు ప్రార్థన వసతులు పేపర్లు నా దగ్గరకు వచ్చాయి వాటన్నిటి విషయం మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం చాలామంది పోస్ట్ పంపిస్తూ ఉన్నారు మరి ప్రార్థన వసతులు పోస్ట్ కూడా వస్తూ ఉన్నాయి మరి అన్ని విషయాలను బట్టి ప్రభు సన్నిధిలో మీ గురించి ప్రార్థన చేస్తూనే ఉన్నాను దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేసేంత వరకు మరి నేను మీ గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాను ప్రతి దేవుని పిల్లలరా మరి ఈ సమయంలో మరి ఈ కార్యక్రమం ద్వారా దేవుడు మీతో ఇంకా మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు ఇంతకాలం మీరు దేవుని వాక్యాల ద్వారా ప్రతిరోజు ఈ సమయంలో కూర్చొని చక్కగా దేవుని వాక్యం వింటూ ఉన్నారు చాలా సంతోషం మీరు చూపించిన ప్రేమ ఆదరణను బట్టి ఎంతగానో మీకు కృతజ్ఞతలు ఎంతగానో మీకు నేను కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను మరి ఈ సమయంలో దేవుడు మనకు సిద్ధపరిచిన వాక్యాన్ని ధ్యానించుకుందామా కీర్తన గ్రంథము మొదట అధ్యాయం అందరికి వచ్చిన మాటలు చిన్నపిల్లలైతే కంటపాఠం చెప్పే మాటలు ఇవి కదా చదువుదాం ఒకసారి అందరం కలిసి దుష్టుల ఆలోచన చెప్పున్నాడు ఒక పాపుల మార్గం నిలవక అపహాస్కులు కూర్చున్న చోటను కూర్చుండక యహోవ ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువను ఎవరానూ నాటబడినదై ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలేని అతడు చిన్నదంతయు సఫలమగును దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టువలేని ఉందరు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు నీతిమంతుల మార్గం యహో వాకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును పొను దేవునికి మహిమ కలుగునగాక మరి ఈ సమయంలో నిమిత్తమే చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మా ప్రియమేస్తు క్రీస్తు ప్రభా నీకు వందనాలు స్తోత్రాలు ఇదిగే సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా నీవే నన్ను మరుగుపరచండి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని నీ సన్నిలో వేడుకుంటూ అతి శ్రేష్టమైన సుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్ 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 హలో యా దేవు నామానికి మహిమ ఘనత ప్రభావంలో కలుగునగాక ప్రతి దేవుని పిల్లలారా మరి యొక్క సమయంలో ఈ కార్యక్రమం వీక్షిస్తున్న వారితో దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు మీరందరూ శ్రద్ధగా మరి కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినండి దుస్తుల ఆలోచన చెప్పు పాపుల మార్గం నిలవక అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక యోవ ధర్మశాస్త్రము నందు ఆనందించుచు దీవారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల ఎవరానూ నాటబడినది ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలేను అతడు చేయదంతయ్యూ సఫలమగును దుష్టుల గాలి చెదురుగొట్టు పొట్టువలేను కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులోను నిలువరు నీతిమంతుల మార్గం యహో తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించను గాక వాక్యం చెప్తా ఉంది దుష్టుల ఆలోచన చెప్పున మనము నడవకూడదు మనందరం దేవుని పిల్లలం ఏమండి మనందరం దేవుని పిల్లలైనా ఈ వాక్యం వింటున్న వారు మీరందరూ దేవుని పిల్లలేనా అయితే దేవుడు అంటున్నాడు దుస్తుల ఆలోచన చెప్పు నడవద్దు దుస్తుడు చెప్పే ఆలోచనను మీరు అనుసరించొద్దు దుస్తుడు చెప్పే మాటలను మీరు ఆలోకించి వాడు చెప్పిన దారిలో మీరు నడవడానికి వీలులేదు పాపుల మార్గంలో నడవద్దు అని వాక్యం చెప్తా ఉంది అయితే ఈ ప్రపంచం అంతా పాపుల మార్గంలో నడుస్తారు కదా పాపులు ఎవరు పాపులు మనల్ని పాపంలో నడిపించేవాడు అసలైన పాపి ఎవరండి మన పాపంలో నడిపించేది గాడే వాడు ఘోరమైన పాపి సినిమా యాక్టర్లతో వరద మనలో వాడు ప్రభావితం చేస్తూ ఉంటాడు వేరే వేరే వారి ద్వారా మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాడు కదా నీకు దేవుని మీద ఆశ తప్ప అన్ని దాంట్ల మీద నీకు ఆశని తెప్పిస్తాడు వాడు హలో దేవుని పిల్లలారా మరి మాటలు వింటున్న మీరు అపహాస్యకులు కూర్చున్న చోట కూర్చోవద్దు అపహాస్యకులు కూర్చున్న చోట మీరు కూర్చోవద్దండి దేవుని ధర్మశాస్త్రమును ధ్యానించండి అందులో ఆనందించండి దేవుని వాక్యాన్ని చదవడం నేర్చుకోండి దేవుని వాక్యంలో ఉండడం నేర్చుకోండి దేవునితో సమయం గలపడం నేర్చుకోండి ప్రభు మాటలు వినడానికి ఇష్టపడండి ప్రభుత్వం ఉండడానికి ఇష్టపడండి ప్రభుత్వం మాట్లాడండి ప్రభు మాటలను అంగీకరించండి ప్రభు మాటల్లో ఉన్న ఆనందాన్ని తెలుసుకోండి దివరాత్రి దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది హలో లూయా ఈరోజున దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నావా ఆశ కలిగి గురి కలిగి వాక్యాన్ని చదువుతున్నావా నాతో ఒక అబ్బాయి అన్నయ్య నేను త్రీ మంత్స్లో బైబిల్ చదివేశాను అన్నాడు త్రీ మంత్స్లో బైబిల్ చదివిన గొప్ప సంగతి కాదు వాక్యాన్ని ధ్యానించి నువ్వు అందులో ఆనందించావా కొంతమంది బైబిల్ పరీక్షలు పెడతా ఉంటారు కదా బైబిల్ పోటీలు పెడతా ఉంటారు ఎవరు బైబిల్ ఫాస్ట్గా ముగించుకొని వస్తారో వాళ్ళకి లక్ష ఇస్తా పదివేలు ఇస్తా యాభై వేలు ఇస్తా రెండు లక్షలు ఇస్తా అని చెప్పేటోళ్ళు ఉంటారు కదా అంటే చదివితే అందులో ఆనందం ఉండదు మకరందరూ ఫీల్ కావాలి దేవుని వాక్యాన్ని హలో లూయా దేవుని వాక్యాన్ని మనం ఫీల్ అవ్వాలి ధర్మశాస్త్రమును ఈ ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలను మనం ధ్యానించు మనం ఉండాలి ధ్యానించడం అంటే ఏంటి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు మన సరిచేయడానికి హెచ్చరించడానికి ఏమేమి మాటలు మనల్ని బలపరుస్తూ ఉన్నాయి వాటిని ధ్యానించి వాటి అనుసరణలో మనం నడవాలా అందుకే దేవుడు చెప్తున్నాడు క్లారిటీగా అతడు నీటి కాలువలు ఎవరానో నాటబడినది ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును హలో ఎవరైతే దేవుని మాటలను అంగీకరిస్తారో ఎవరైతే దేవునితో ఉంటారో ఎవరైతే దేవునితో సహవాసం చేస్తారో దేవుడు అంటున్నాడు వారు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుంటారు ఇదే కదా సమృద్ధి దేవునిలో ఉంటే చూడండి ఆకు వాడక అంటే మన జీవితం వాడిపోకముందే రాలిపోదంట మన జీవితం చెట్టు వలే మనము ఫలిస్తామంట అభివృద్ధి పొందుతామంట దీవించబడతామంట ఆశీర్వదించబడతామంట హలియా హలియా అతడు చేయనదంతయ్యూ సఫలమగును ఈ ఈరోజు నువ్వు చేసేవన్నీ సఫలం కావాలా దేవుళ్ళు నేర్చుకో ధ్యానించడం నేర్చుకో ప్రార్థన చేసుకోవడం నేర్చుకో కుటుంబ ప్రార్థన చేసుకోండి లేవగానే కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారా ఉదయం లేవగానే ఒక పాట పాడుకున్న కీర్తన పాడుకొని అది శివుని గీతలు కానీ ఆంధ్రక్రవేశ కీర్తనలు కానీ ఏ పాటైనా సరే ఎన్నో అద్భుతమైన పాటలు ఉన్నాయి హలే లూయా హలే దేవుని సన్నిధిని నువ్వు ఆహ్వానించాల ప్రతి దినం బ్రదర్ జాన్ గారు ఒక పాట రాస్తారు కదా ఈ మధ్య కాలంలో చాలా సంఘాలలో చాలా ఫేమస్ అయిపోయింది కదా పాట నాకు చాలా ఇష్టమైన పాట రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా చూడండి రాజా నీ సన్నిధిలో నేను ఉంటానయ్యా కదా నా ఇంట్లో ఉంటా ఫ్రెండ్స్తో ఉంటా షికార్లకు వెళ్తూ ఉంటా ఎంజాయ్గా ఉంటా అన్ని చేస్తూ ఉంటా కానీ నన్ను దీవించు అని రాశాడా నీ సన్నిధిలో ఉంటేనే నన్ను ఆశీర్వదిస్తాడు ఆయన సన్నిధిలో ఉంటేనే మనం ఆశీర్వదించబడతాం హలలుయా హలలుయా ప్ర దేవుని పిల్లలారా నీవు చేయనిదంతా సఫలం అవ్వాలంటే నువ్వు దేవుని సన్నిధిని ఆహ్వానించాలి దేవుని సన్నిధిలో నిలిచి ఉండాలి దేవుడు చెప్పిన మాటలను ధ్యానించాలి అనుసరించాలి పాటించాలి దుష్టుల మార్గంలో ఉన్నావేమో దుష్టుల ఆలోచన చెప్పు నడుచుకుంటున్నావేమో అది నాశనానికి నడుతుందంట చివరి మాటలు ఉంది కదా దుస్తుల మార్గము నాశనము నాకు నడుపును ఈరోజున దుష్టత్వం ఎలాగుంటుందంటే తప్పేముంది చేస్తే తప్పేముంది త్రాగుతే తప్పేముంది దొంగతనం చేస్తే తప్పేముంది మోసం చేస్తే తప్పేముంది బతకడానికే కదా తినడానికే కదా వాళ్ళు చేయట్లేదా వీళ్ళు చేయట్లేదా అని ఆలోచన ఎవరిది దుష్టుని ఆలోచన అయితే ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా మీరు దేవుని మాట వింటున్నారా దేవుడు చెప్పింది అనుసరించి నడుచుకుంటున్నారా అయితే దేవుడు అంటున్నాడు నీతిమంతుల మార్గము యహోవాకు తెలియను నీ మార్గం దేవుని తెలుసు ఎప్పుడు నీకు మేలు చేయాలో నీ మార్గంలో ఎప్పుడు నీకు సహాయం చేయాలో దేవుని తెలుసు ఇస్రాయేల్ ప్రజలు దేవుని అడిగారు ప్రవ్వా మమ్మల్ని ఏంది అరణ్యంలో తెచ్చి మాకు నీళ్ళు లేకుండా చేసినవే అని అందరు నసుకుతూ గణుగుతూ ఉంటే దేవుడు చాలా అంటే చాలా ఏం చేశాడు మీ అందరికీ తెలుసు కదా ఏం చేశాడు బండను కొట్టమన్నాడు కొట్టగానే బండకు నెర్ర వచ్చింది ఆ నెర్రలో నుంచి ఏం కాడతా ఉన్నాయి నీరుగాడతాను బండలో నుంచి నీరు వస్తాయా ఆ బండ క్రీస్తే హలోయా దేవుని పిల్లలారా ఒకవేళ ప్రజలు ప్రభా నేను నమ్ముకొని వచ్చాం కదా మేము మాకు దాహం తీర్చు ప్రభా అని అడిగింటే దేవుడు ఎంత బాగా ఇచ్చేవాడో కదా కానీ దేవుడు నేను ఇవ్వలేనంటారా నాకు చేత కాదంటారా నన్ను అవమానిస్తారా నన్ను ఎదిరిస్తారా ఎదుగు బండలో నీళ్ళు బండ వెంబడించెను అని ఉంటుంది అంటే వాళ్ళు ఎక్కడ పోయి అక్కడ వేసుకుంటే అక్కడికి పొద్దున్న లేసేసరికి ఏముంటుంది అక్కడ ఊరు బయట ఈ బండ ఉంటుంది రెడీగా వాళ్ళు నడుస్తూ ఉంటారు బండ కూడా వెంబడిస్తూ ఉంది నీరు ఆగిపోలే ఉబ్బుకుతానే ఉన్నాయి హలోయ ఈరోజున క్రీస్తులకు నువ్వు ఉంటే ఆయన ఆయన నిన్ను దీవిస్తాడు ఆయన మార్గంలో నువ్వు ఉంటే నీకు కాల్సిన క్షేమం నీకు ఆయన అనుగ్రహం అయితే తగ్గించుకో దీనుడుగా ఉండు సాత్వికునిగా ఉండు ప్రభు నడుగు ప్రభువా నువ్వు నన్ను హెచ్చిస్తేనే నేను హెచ్చించబడతా అంతవరకు నేను తగ్గించుకొని ఉంటా ప్రభు నాకేమద్దు ప్రభు నన్ను ఒక సిద్ధికి తీసుకురావు ప్రభా నా కుటుంబాన్ని ఒక సిద్ధికి తీసుకురావు ప్రభావ నా పరిస్థితులు మార్చివేయి ప్రభా నా సమస్యలు తీసివేయి ప్రభు అని నువ్వు అడగగలుగుతున్నావా సహోదరి సహోదరుడా దుష్టుడు అంటాడు ఇది నీ వల్ల కాదు ఇది నువ్వు చేయలేవు ఇది నీ చేతగాని కానితనం దుష్టుడు మనం ఆపివేస్తూ ఉంటాడు అయితే నువ్వేం చేయాలంటే నేను చేయగలను నా వల్ల అవుతుంది నేను దీన్ని జయించగలుగుతాను ఇది నాతో సాధ్యము అని నువ్వు ముందుకొస్తే అప్పుడు నీ మార్గాన్ని దేవుడు సరాల పరుస్తాడు హలెయా హలే హలెయా దేవునికి మహిమ కలుగునగాక చూ కాబట్టి న్యాయ విమర్శల దుష్టులను నీతిమంతుల సభలో పాపులు నిలవరు నీతి మంత్రుల సభలో పాంపు నిలబడతారా ఇప్పుడు చర్చికి ఎవరు వస్తారు పాపులు వస్తారా ఒకవేళ వచ్చినా వాళ్ళు పెళ్ళొని పెట్టుకొని ఉంటారు కూర్చొని ఉంటారు వాక్యం వినరు దాన్ని పాటించరు బోరు కొడతా ఉంటారు కానీ మధ్యలో ఒక కథ చెప్తాడు పాస్టర్ ఏదో ఒకటి ఉపమానం ఉదాహరణ అది పట్టుకొని ఉంటారు అంతే బా భలే చెప్పాడయ్యా పాస్టర్ వాక్యం ముందు అసలు వాక్యం ఏం చెప్పాడయ్యా బా అదేమో నాకు గుర్తులేదు కానీ ఈ ఉదాహరణ భలే చెప్పాడు భార్య భర్తల గురించి బల చెప్పాడు అత్తాకోళల గురించి బల చెప్పాడు దాని గురించి దీని గురించి బల చెప్పాడు అని చెప్తారు వీళ్ళు ఎందుకంటే వారు నీతిమంతులుగా మంతులుగా ఇష్టపడరు ఏంది నా గురించే మాట్లాడతాడు ఈ పాస్ట్రేయ ఏంటి వాక్యం అంతా నా గురించి చెప్తాడు ఈ పాస్టరయ్యా ఏంది వాక్యం అంతా మా కుటుంబం గురించి చెప్తా ఉంటాడు ఎప్పుడు అసలు ఆ చర్చికి మేము మానేస్తాం వేరే చర్చికి పోతాం మేము కదా నీతిమంతుల సభలు ఎవరు నిలబడలేరు పాపులు నిలబడలేరు ఈరోజున మనమందరం కూడా పాపులమే ప్రసంగించే నేను కూడా ఒకప్పుడు పాపినే లోకానుసారమైన జీవితం జీవించిన వాడినే పాపముతో పాప కూపంలో పడిపోయినటువంటి వాణ్ణి కానీ దేవుడు నన్ను విమోచించాడు హలే లూయా పాపకూపంలో ఆయన నన్ను విమోచించాడు నన్ను రక్షించాడు నిలబెట్టుకున్నాడు సత్యమైన సువార్తను ప్రకటించడానికి ఈరోజున నీవు కూడా సహోదరి సహోదరుడా దేవుని మాటలు అందించడానికి సిద్ధంగా ఉన్నావా దేవుని మాటలు అంది అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నావా అపహాసకులు కూర్చున్న చోట కూర్చోవద్దు వ్యర్థమైన మాటలు మాట్లాడే దగ్గర కూర్చోవద్దు బాతకని మాటలు టైంపాస్ కోసం జీవితాన్ని పాడు చేసుకోవద్దు నీ సమయాన్ని పాడు చేసుకోవద్దు నీ అమూల్యమైన విలువైన సమయాన్ని పాడు చేసుకోవద్దు తగ్గించుకొనుండు దీనుడుగా ఉండు సాత్వికుడుగా ఉండు దేవుని నచ్చిస్తాడు ఈరోజు నీ వేషధరణ ఎలాగుంది లోకంలో ఆ హీరో ఇలా కట్టింగ్ కొట్టించుకుంటే నువ్వు కూడా అలా కొట్టించుకుంటావా ఆ హీరో పలాని కలర్ పూసే నువ్వు కూడా కలర్ పూజుకుంటావా నువ్వు ఎవరు బిడ్డవు దేవుని బిడ్డవు కాదా నువ్వు దేవునితో లేవా నువ్వు దేవుని సత్తువు కాదా నిన్ను దేవుడు ప్రత్యేకించలేదా నిన్ను విలువ పెట్టాను కొనలేదా ఈరోజు నువ్వు మరి లోకాన్ని అనుసరిస్తావు ఎందుకు లోకంలో దుష్టిని అనుసరించి ఎందుకు నువ్వు కూడా ఒక దుష్టుడు అయిపోతూ ఉన్నావు రోజు రోజుకి ఎందుకు పాపానికి బా బానిస అయిపోయి దాసుడు అయిపోతూ ఉన్నావు నీతిమంతులుగా ఉండలేకపోతున్నావా నీతిమంతుల మార్గము దేవునికి తెలియని వాక్యంలో ఉంది వారి జీవితంలో అన్ని అద్భుతాలు చూస్తారు నీతిమంతుల్లో మంచి ఆరోగ్యం ఉంటుంది మంచి నిద్ర ఉంటుంది శక్తి ఉంటుంది బలం ఉంటుంది కష్టార్జితం అనుభవిస్తూ ఉంటారు దిగులు ఉండదు బాధ ఉండదు వ్యాధి ఉండదు కష్టం ఉండదు ఏది ఉండదు వాళ్ళు నవ్వుతా చిరునవ్వుతో నవ్వుకుంటూ ఎదిరిస్తూ పోతారు అన్నింటిని దేవుడు నా పక్షం ఉండగా నాకు విరోధి ఎవడు అంటాడు నీతిమంతుడు హల ఊయా దేవుడు నా పక్షం ఉన్నా నాకు విరోధి ఎవడు నాకు విరోధి ఎవడు లేడు దేవుడు నాతో ఉన్నాడు నా పక్షాన్ని ఉన్నాడు నాకు జయము నాకు దేవుడు ఇస్తాడు నా దేవుడు మరణాన్ని జయించిన వాడు హల లూయా ఈరోజు నా దృష్టిని నువ్వు జయించలేకపోతూ ఉన్నావు దేవుడు మరణాన్ని జయించాడు ఈరోజు నువ్వు జయించలేకపోతా ఉన్నావా జయించాలి మనం నీతిమంతులుగా మార్చబడాలి అట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు లేదంటే నీ ఇష్టం గాలి చెదురుగొట్టు పొట్టు వల్లే ఉంటావు జాగ్రత్త పొట్టేం చేస్తారు రైతులు పొట్టంత చాట ఎదిలిస్తూ ఉంటే గాలికి ఏమైపోతుంది పొట్టంతా ఎగిరిపోతూ ఉంటుంది దేవుడు రేపు చాట పడి ఎదిలిచ్చినప్పుడు మరి పొట్టంతా అంటే పాపులంతా ఏమైపోతారు ఎగిరి వెళ్లిపోతారు నరకానికి అప్పగించబడతారు అగ్ని ఆరోదు పురుగు చావదు నిత్యము బా ఏగుతానే ఉండాలని చూడండి అలా లూయ ఆ స్థితి మనకు అవసరం అంటారా ఈ లోకల్ డెబ్బై సంవత్సరాలు ఉన్నదాంతో తృప్తిగా ఉండి వచ్చిన ఉద్యోగంతోనో అన్యాయం మోసం టక్కర్లు దొంగతనాలు వ్యభిచారాలు మోసాలు ఇవన్నీ లేకుండా నీతిగా యథార్థంగా కష్టం నమ్ముకొని దేవుని మీద ఆధారపడి వాక్యం చదువుకుంటూ పాట పాడుకుంటూ జీవితం గడిపేస్తే చాలదా ఒక సహోదరి అంటా ఉందంట భర్తతో ఏమయ్యా నీకు కబోర్డ్ నిండుతో బట్టలు ఉన్నాయి నాకు ఏంటి చీరలే లేవు అనిందంట అవునా భర్తకు ఆశ్చర్యం వేసిందంట నా కబోర్డ్లో నాకు తెలియకుండా అసలు నాకు అన్ని బట్టలు ఎలా వచ్చి కబోర్డ్ తీస్తే ఈయన కబోర్డ్లో కూడా ఆమె చీరలు వచ్చేసినట్టు అంటే ఆమెకు తృప్తి లేదు ఇంకా కొంతమంది భర్తలు కబోర్డులో ఒక ఎవరి చీరలు వచ్చి ఉంటాయి బాధల చీరలు వచ్చేసి ఉంటాయి వీళ్ళు ఇంట్లో ఉండేదానికి ఇంట్లో ఉండేదానికి ఎన్ని చీరలు వాడుతూ ఉంటారో కదా కానీ తృప్తి లేని జీవితాలు ఇల్లు కట్టుకోవడం అంటే ఖర్చు పెట్టుకోవడం కాదు సమకూర్చుకోవడం సమకూర్చుకొని ఎప్పుడు ఎక్కడ ఏది వాళ్ళలో వాడడం కొంతమంది వస్తువుల మీద ఆశపడుతూ ఉంటారు అది కొనాలి ఇది కొనాలి ఇది కొనాలి ఇది కొనాలా నాకు తెలిసిన ఒక ఆంటీ ఉంది మైక్రోవేవెన్ కొన్నిందమ్మ మైక్రోవేవెన్ కొనింది మైక్రోవేవెన్ అసలు ఎందుకంటే ఏదైనా కూర వేడి చేసుకోవడానికో ఏదైనా కేక్ చేసుకోవడానికో ఏదో దానికి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పెట్టుకొనింది పైన పైన పెట్టేసింది అవసరమైనప్పుడు దించుకుంటుందంట దాని అవసరం ఇంతవరకు వల్ల లేదు ఎందుకు గురింది ఇప్పుడు ఇరవై ఐదు వేస్ట్ కదా హలోయ ఇట్లా చాలామంది వ్యస్ వ్యర్థమైన వాటి మీద మనసును పెట్టి దురాలోచనలు పెట్టుకొని చేతులంతా కాల్చుకొని తర్వాత ఆకులు పట్టుకుంటారు ఏం ప్రయోజనం అండి జీవితం అంతా నాశనమైనాక ప్రభు నా జీవితం నాకు తిరిగి ఈనాయినా నాకు తిరిగి ఆరోగ్యమైనయన తిరిగి నాకు ముందు స్థితి అయినా అని తిరిగి ప్రభు దగ్గరికి వస్తే ఏం ప్రయోజనము కాబట్టి మనం చాలా ఆలోచన చేయాల సంగమా రే క్రైస్తవురాలా దేవుని బిడలారా దుష్టిల మార్గంలో ఉన్నావేమో దుష్టిని సహవాసం చేస్తున్నావేమో నమ్మించి మోసం చేసేవారితో నువ్వు ఉన్నావేమో చెల్లి జాగ్రత్త మోసపోవద్దు చాలామంది స్త్రీలు అంటారు నాకు హ్యాపీనెస్ లేదు మా ఇంట్లో ఎవడో ఒక అబ్బాయి ఆ మాట వింటాడు ఆహా నాకు ఒక గొర్రె దొరికింది ఈ గొర్రెతో నుంచి నవ్వుతా మాట్లాడదాము సరదాగా మాట్లాడదాము అని మాట్లాడతాడు ఈ అమ్మాయి నిజమే ప్రేమ అనుకొని అతను ఒళ్ళు చిక్కుకుపోతుంది కొద్ది రోజుల తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అంతా ఎంజాయ్ చేసేసుకుంటారు ఇద్దరు తర్వాత గొడవలు స్టార్ట్ అయితే వీడిపోతారు ఇప్పుడు ఎవరికి బెనిఫిట్స్ ఆడా అమ్మాయికా అబ్బాయికా అబ్బాయి ఆడు బెనిఫిట్ పొందాడు అమ్మాయి ఏమైంది నష్టపోయింది దురాలోచన దృష్టిని తలంపు ఎలాగుంటుందంటే నిన్ను పాడు చేస్తుంది నీ జీవితం నాశనం చేస్తాడు వాడు అన్నీ అయిపోయాక మంచు మీద సక్కపిల్లం వేసుకొని కూర్చొని బైబిల్ ఒళ్ళో పెట్టుకొని చదువుతా ఊగుతా ఉంటే ఏమి రాదమ్మా ధర్మశాస్త్రం ఆనందిస్తూ చదువుకో వైపు చూడకుండా దురాలోచనలు రాకుండా చెడతలుంపులు రాకుండా ఏవి నువ్వు దేవునికి తప్ప మిగతా వేదానికి అవకాశం ఇవ్వకుండా నువ్వు బ్రతకగలిగితే అప్పుడు నీ జీవితంలో నువ్వు ఫలిస్తావు నీ కుటుంబం ఫలిస్తుంది నీ బిడ్డలు ఫలిస్తారు ఆశీర్వదించబడతారు ఈ లోకల చిన్న చిన్న కష్టాలకు అప్పులకు వాటికి భయపడి సైతానికి దృష్టికి అవకాశం ఇవ్వద్దు తప్పు చేయడానికి అవకాశం ఇవ్వద్దు ఖచ్చితంగా ఉండు నిష్టగా ఉండు భక్తిగా ఉండు దేవుని నేను దీవిస్తాడు ఆశీర్వదిస్తాడు మన దేవుడు నమ్మదగిన వాడు బలమైన వాడు మనల్ని దీవించడానికి సమర్థుడు ప్రతి దేవుని పిల్లలారా మరి ఈరోజు మీరు కూడా కీర్తనకారుడు చెప్పినట్టుగా నీతిమంతుల్లాగా ఉంటారా పాపుల్లాగా ఉంటారా ఆలోచన చెయ్యి దృష్టిని మార్గం నడుస్తావా దైవత్వంలో నడుస్తావా ఆలోచన చెయ్యి దివరాత్రము దేవుని గ్రంథమును ధ్యానిస్తూ దానిలో మకరందన ఆనందాన్ని అనుభవిస్తూ నువ్వు ధన్యుడిగా ఉంటావా లేదంటే గాలి చెదిరికొట్టు పొట్టు వల్లే ఉంటావా ఆలోచన చెయ్యి లేదంటే ఆకు వాడక తన కాలంలో ఫలం ఇచ్చే చెట్టు వల్లే ఉంటావా ఎండిపోయిన చెట్టు లాగా ఉంటావా ఆలోచన చెయ్యి ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా నా ప్రసంగాన్ని మీరు అందరూ ప్రేమిస్తూ ఉన్నారు నేను మీకు రెండు చేతులు జోడించి ఒక మాట చెప్తున్నాను ప్రసంగాలు ప్రేమించడం కంటే పాటించడం గొప్పది పాటించండి ఈ ఉపదేశాలు ఎంతో ఖర్చుతో కూడినవి ఎందుకు మీకు ఇంత వెలబెట్టి అందిస్తున్నామంటే ఏదో మమ్మల్ని మేము సోకేజ్ చేసుకోవాలని కాదు ఏదో నన్ను నేను చూపించుకోవాలని కాదు నాకు ఇట్లాంటి షర్ట్లు కేవలం నాలుగు ఉన్నాయండి ఈ షర్ట్లు నాలుగు ఉన్నాయి నాకు అంతే మీకు నా కబోర్డ్ చూపి చూపిస్తా ఒక నాలుగైదు కలర్ షర్ట్స్ ఉంటాయి ఒక నాలుగు షర్ట్స్ ఇవి ఉన్నాయి అంతే ఒక సేవకుని నాకు పది మందిలో వాక్యం చెప్పేవాడిని ఎందుకు నేను దుస్తున్న ఆలోచన చెప్పి అంటే దుష్టుడు ఏమంటాడంటే ఎక్సలెంట్గా ఉండు స్టైలిష్గా ఉండు మేకప్ వేసుకో అవి వేసుకో ఇ వేసుకో అట్లా తిరుగు ఇట్లా తిరుగు స్టైలిష్గా ఉండు అంటాడు వాడు కానీ దేవుడు అంటాడు తగ్గించుకో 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 దేవుడు అంటాడు ఈ లోకంలో వీడన్నిటికీ విలువ ఉండొచ్చు కానీ దేవుని దగ్గరికి వెళ్తే అవన్నీ మన పాదాల కింద దేవుడు పెట్టాడు హలో లూయా వెలగల వస్త్రములు బంగారములు లేదంటే వజ్రాలు వైడూరియాలు రత్నాలు అన్నీ కూడా రేపు మన కా పాదాల కింద ఉంటాయి విలువైన వస్తువులు అక్కడ కేవలం విలువైన వాడు వేస్తాయి ఒక్కడే దేవుడు ఒక్కడే విలువైన వాడు కాబట్టి దేవుని పిల్లలారా మీ జీవితంలో దేవుడు సమృద్ధి నింపాలని ఆశపడతా ఉన్నాడు మేలుతో నింపాలని ఆశపడుతూ ఉన్నాడు కాబట్టి దృష్టిని ఆలోచన చెప్పు నడవద్దు పాపల మార్గం నిలవద్దు ఈ రాత్రి ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రార్థన చేసుకో దేవుడిని సహాయం చేస్తాడు ప్రార్థన చేసుకుందాం ప్రార్థన అందరు తలలు వంచండి ప్రార్థన ఆశీర్వాదములకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం విన్న వాక్యాన్ని దీవించండి ఆశీర్వదించండి బలపరచండి స్థిరపరచండి ఎందరైతే ప్రభావం మరి నీ మాటలు విన్నారో వారిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను విన్న వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి ఆశీర్వాదకరంగా చేయండి అనేక మంది స్థిరపరిచి బలపరిచి సరిచేయమని వేడుకుంటున్నాను మరి తండ్రి నీ చేతికి సమస్తను అప్పగించుకుంటా ఉన్నాం మాత్మ ప్రాణ దేహములను శుద్ధి చేసి స్థిరపరచమని వేడుకుంటూ పవిత్రపరచమని వేడుకుంటూ మరి తండ్రి ఎందరైతే ప్రార్థన లేకపోవసల అక్కర్లన్నీ తీర్చమని నీ సన్నిధిలో వేడుకుంటూ అతి శ్రేష్టమైన సుక్రీస్తునామములో ప్రార్థించి స్థుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి ఆమెన్ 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 ఏసు రక్తమే జయం సుడు రక్తమే జేయం ప్రభుయున్నామములో సంపూర్ణ విజయము కలుగునగాక ఆ మెయిన్ ఆ మెయిన్ ఆమెను అందరికీ వందనాలు ప్రైజ్ అవడండి అందరూ బాగున్నారా మీ గురించి ప్రార్థన చేస్తూనే ఉన్నాను మీ ప్రార్థన అవసరం లేదని ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి మీ గురించి నేను ప్రార్థన చేస్తాను మీ గురించి ప్రభుత్వం నేను కూడా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఈ భారభర్తమైన పరిచర్య ఈ టీవీ మినిస్ట్రీ కలవరి ప్రార్థన పర్ణశాల మందిరం అతి గొప్ప మందిరం దాదాపు వెయ్యి నుంచి పన్నెండు వందల మంది కూర్చోదగిన మందిరం మొత్తం పూర్తి అయిపోయింది కేవలం స్లాప్ దగ్గర ఆగిపోయింది స్లాప్ ప్లాస్టింగ్ ఫ్లోరింగ్ కాబట్టి మీరు ముందుకు రండి ప్రార్థన చేయండి ప్రాముఖ్యంగా మీ ప్రార్థనలో మందరం కొరకు జ్ఞాపకం చేసుకోండి చేతనైతే విత్తడానికి ప్రయత్నం చేయండి ఇచ్చుటలో ఆశీర్వాదం ఉంది కాబట్టి జ్ఞాపకం చేసుకోండి మరి టీవీ పరిచయంక మీ వంతు మీరు సహకరించండి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించిన మరి ఆ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక ఆశీర్వదించును గాక మరి ఇంకా రేపటి దినం గురించి కూడా ప్రార్థన చేస్తున్నాను ఒకవేళ దేవుని చిత్తం అయితే ఒకవేళ ఎవరైనా సమర్పించేవారు అంటే సమర్పించండి మళ్ళీ రేపు దినం మళ్ళీ మీ మధ్యలోకి వస్తాను జ్ఞాపకం చేసుకోండి ఏ నాటికి నీడి ఆనాడికే నా దగ్గర సరిపోతూ ఉంది కాబట్టి మీరు అందరూ ముందుకొస్తే మళ్ళీ రేపు ప్రసంగం కూడా నేను మీకు అందించగలుగుతాను ఆలోచన చేయొద్దు దేవుని పనికి ముందుకు రండి అన్ని దానాల కంటే స్వార్థ దానం గొప్పది అందిస్తారని ఆశపడుతున్నాను ప్రార్థన చేస్తారని ఆశపడుతూ ఉన్నాను ఈ పరిచయకు మీరు తోడుగా ఉండండి సహకరించండి ప్రార్థన చేయమని వేడుకుంటూ మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక ఆ మేన్ ఆ మేన్ ఆ మెయిన్ ప్రైజ్ దినాలలో ఎంత కష్టపడుతున్నాను గమనించండి ఎంతో ప్రయాసంతో ఈ మంది నిర్మించబడుతూ ఉంది పిల్లలు పెద్దలు యవనస్తులు స్త్రీలు చాలామంది సహకరించినారు అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బా అయితే తీసుకోలేదు ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు ఆర్థికంగా ప్రార్థన పూర్వకంగా మరియు అనేకమైన వసతులు కల్పించడం కొంతమంది సిమెంట్ పంపించడం కొంతమంది ఇసుక పంపించడము కొంతమంది కంకర పంపించడం అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు తర్వాత ఒకరోజు జేసీబిని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది పైన పరిశుద్ధ స్థలంలో పోయడం జరిగింది అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది అలాగే రూములు అన్ని కట్టారు చూస్తున్నారా రూములు పక్కన గోడలు కట్టారు మీరు గమనిస్తూ ఉన్నారు చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్నీ చూడొచ్చు మీరు గమనిస్తూ ఉన్నారు మరి గుంతలు తీసి పిల్లర్ల భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పని ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు ఎంతో వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు స్థితి వరకు తీసుకురావడం జరిగింది ఎంతోమంది సహాయ సహకారాలు వారి శ్రమను దారుబోసారు కష్టపడ్డారు ప్రార్థన చేశారు అందును బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మహి మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను దాని తర్వాత మీరు చూడొచ్చు మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉన్నింది అయితే కొద్ది రోజుల తర్వాత ఇంక ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక తొలించాం లోపలికి ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు పిల్లర్లను ముగించారు మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కట్టినంత కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతూ ఉంది ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు మీరు చూసి అదొ చూడండి దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి అయితే ఇలాగుంది మరి ఇసుక దోలించడం జరిగింది పిల్లర్లు పైకి లేపడం జరిగింది ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టే మొత్తం కూడా మరి మనకు కంకర కావాలి ఇసుక కావాలి కడ్డీలు కావాలి అలాగే రేక్ సెంట్రింగ్ సెంట్రింగ్ కూడా కావాలి కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు అలాగే ప్లాస్టింగ్ కానీ కరెంటు సంబంధించినవి కానీ మరి ఫ్లోరింగ్ కానీ ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి ఇప్పటికే చాలామంది ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఐదు వేలు పదివేలు పంపిస్తూ ఉన్నారు మరి మీరు కూడా మీ కుటుంబం తరఫున మీరు ఏదైనా సరే ప్రభుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరు మనవి చేస్తున్నాము ప్రత్యేకంగా మనివి చేస్తున్నాను ప్రత్యేకంగా మనివి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి కడప జిల్లా పొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడుతూ ఉంది స్లాప్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం స్లాప్ కోసం ప్రార్థన చేయండి దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాప్కు మీరు సహకరించండి ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము పని జరిగింది ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు మరి ఈ పనిని కూడా దేవుని చిత్తం అయితే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా వెయ్యి అయినా రెండు వేలైనా ఐదు వేలైనా పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాళ్ళకి దేవుడు మీకు ప్రేరేపించిన కాళ్ళకి సమర్పించండి సహాయం చేయండి దేవుని మందర నిర్మాణంలో మీరు కూడా పాలు బాగోస్థలు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం ప్రేమతో మీ కళ్యాణ్ బాబు బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం గమనించుకోండి మరి మీరు పంపించండి ఇప్పటికే చాలా మంది పంపిస్తూ ఉన్నారు అందరిని బట్టి హృదయపూర్గ వందనాలు మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించిన గాక కల్వరి పర్ణశాల కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును గమనిక వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి అనారోగ్యంతో బాధపడుతున్నారా కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా గర్వ పొలవు లేక బాధపడుతున్నారా కొడ్డు సమస్యల అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా కుటుంబ సమస్యలా నీ భర్త త్రాగుతున్నాడా అయితే రండి పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు రండి మనందరం కలిసి దేవాది దేవుని శుతించి ఆరాధించుకుందాం దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం స్థలం ప్రొద్దురు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రాసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు మరిన్ని వివరములకు నెంబర్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ ఎయిట్ సెవెన్ జీరో ఫైవ్ జీరో రండి మనందరం కలిసి దేవుని శుతించి ఆరాధించుకున్నావు రండి పాల్గొనండి గొప్ప ఆత్మీయ మేరలతో అద్భుతములతో స్వస్థతలతో దీవించబడండి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్